గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొద మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So group one case update ఈరోజు రావడం జరిగిందండి. సో కేసెస్ తేలేదాకా గ్రూప్ వన్ అపాయింట్మెంట్స్ ఇవ్వరాదనేసి సింగిల్ జడ్జిమెంట్స్ జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల మీద కలుగజేసుకోమని సో చీఫ్ జస్టిస్ గారు చెప్పడం జరిగింది. ఏదైతే TGPSC సింగిల్ బెంచ్ పైన సవాల్ చేసి ఏదైతే డివిజనల్ బెంచ్కి అపీల్ అపీల్ చేయడం జరిగిందో ఆ కేసుని, అయితే డివిజనల్ బెంచ్ ఏమంటుందంటే సింగిల్ బెంచ్ యొక్క ప్రాసెస్ ఉన్నంత అంటే హియరింగ్ ఉంది కాబట్టి దీనిపైన మేము ఇప్పుడే కలుగజేసుకోము, సో ఆ హియరింగ్ తర్వాత తర్వాత రాండి అనేసి చెప్పడం జరిగింది. సో దీని తర్వాత ఇక్కడ ఏమైందంటే TGPSC చేసినటువంటి అపీల్ పిటిషన్ను కొట్టివేసింది డివిజనల్ బెంచ్. సో ఈరోజు సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ దగ్గర గ్రూప్ వన్ కేసు హియరింగ్ అనేది కొనసాగుతుందండి. సో సాయంత్రం వరకు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అంటే టూ ఫిఫ్టీన్ అట్లా ఆ టైంకి ఈ కేసు అనేది అప్డేట్ వస్తుందన్నమాట. సో ఆ టైం కల్లా నేను అప్డేట్ ఇస్తాను. సో అయితే ఈ విషయం ఏంటిదంటే ఏదైతే సింగిల్ జడ్జిమెంట్ ఏదైతే గ్రూప్ వన్ అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఏదైతే ఉన్నాయో సో ఇప్పుడే దానికి సంబంధించినటువంటి ఇవ్వద్దు, మేము చెప్పేంత వరకు ఇవ్వద్దు అనేసి చెప్పడం జరిగింది. దాంతో TGPSC ఏం చేసిందంటే డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేయడం జరిగింది. యాక్చువల్గా నిన్న కేసు అది పెండింగ్లో ఉండడం జరిగింది. బట్ ఈరోజు ఆ కేసు అనేది మళ్ళీ రావడంతో ఈరోజు దాన్ని డిస్మిస్ చేయడం జరిగిందండి. సో వాస్తవానికి ఈ గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి ఇంకో కేసు అనేది ఇంకో జరుగుతుందండి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది నేను ఈవినింగ్ కల్లా ఇస్తాను. సో మొత్తానికైతే ఆ డివిజనల్ బెంచ్ అయితే ఈ యొక్క TGPSC అపీల్ కేసు ఏదైతే ఉన్నదో దాన్ని కొట్టివేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి తదుపరి ప్రాసెస్ ఏదైతే ఉన్నదో already certificate verification almost completed అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇప్పుడు group one and group two and group three ఇట్లా సీక్వెన్స్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తారనమాట. సో దీని తర్వాత మనకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏదైతే మనకు కొన్ని హాలిడేస్ ఉన్నాయి, మరి హైకోర్టుకు దీన్ని దీని ముందే ఈ హాలిడేస్ కంటే ముందే దీనిని కంప్లీట్ చేయాలి అనేసి చెప్పడం జరిగింది. సో చూడాలి సార్, మరి హాలిడేస్ కంటే ముందే దీన్ని కంప్లీట్ చేస్తారా లేదా, తదుపరి ఉత్తర్వులు ఎప్పుడు జారీ చేస్తారు, దీనిపై ఒక ఏంటి ఉంటుంది సిచ్యువేషన్ అనేది ఆ నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. TGPSC అప్పీల్ చేసినటువంటి పిటిషన్ అయితే ఈరోజు అయితే మొత్తానికి అయితే కొట్టివేయడం జరిగింది. సో ఇంకో విషయం ఏంటిదంటే చాలామంది చెప్తున్నారు సార్ గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని. యాక్చువల్గా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది మనకు జూన్ ఆర్ జూలైలో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో ఎందుకంటే మనకు ఆల్మోస్ట్గా అటు TGPSC కే ఏదైతే సిలబస్ ఉన్నదో ఆ సిలబస్ పైన కొన్ని మార్పులు చేర్పులు చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకు ఒక కమిటీ వేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ కమిటీ ఏం చెప్తుంది అంటే సిలబస్లో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్, ఎంత sir, ten to fifteen percentage ఈ యొక్క సిలబస్ అనేది మార్పులు చేర్పులు ఉంటాయి. సో యాజ్ it ఈస్గా మిగతా అంశాలు ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి ఏదైతే సిలబస్ అంశం ఉన్నదో ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతుందనేసి చెప్పడం జరిగింది. సో చూడాలి సార్, ఆల్మోస్ట్ ఈ సిలబస్ కమిటీ ఇచ్చినటువంటి ఉత్తర్వుల తర్వాత మనకు నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. సో చూద్దాం, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఈ మంత్ ఎండింగ్ కల్లా ఆరు ఈ ఎండింగ్ కల్లా వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది sir. So thank you friends, ఇది మనకి ఈరోజు గ్రూప్ వన్ కేస్ అప్డేట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.